నిమ్మకాయ ప్రేక్షకులందరికీ నా నమస్కారాలు.
Paadu జీవితము యౌవనం మూడు నాళ్ళ.
మా అమ్మ ఈరోజు కుడుములు వండుతాను అన్నది, ఎలా వండుతో చూద్దాం రండి.
హాయ్.
ఈ కొబ్బరికాయ తేడానికి 3 సార్లు తిప్పించింది మా అమ్మ షాప్ కి. చాలా మంది అమ్మలు షాపుకి 2-3 సార్లు తిప్పించి ఆచారాన్ని అయితే పాటిస్తారు. ఆ 2-3 సార్లు షాపుకి తిరిగినందుకు ఈ కొబ్బరికాయ నీళ్ళు అన్నీ తాగమంది మా అమ్మ. ఎంత మంచి మనసో మా అమ్మది. ఇంకా వంట అయితే స్టార్ట్ చేస్తున్నాము. ఎలా చేయకూడదో నేర్చుకోవాలనుకుంటే వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ గా మంచి కొబ్బరికాయలు తీసుకొని ఇలా కోరుకోవాలి. బాగా ఎండిపోయిన కాయలు తీసుకుంటే అరగదంట. అందుకే నేను 2 సార్లు తిరిగాను షాప్ కి. అమ్మ అయితే ఒక చెప్పు కోరింది. అమ్మ కష్టం చూడలేక సాయం చేద్దామని చెప్పి నేను కోరుతాను అన్నాను. కొబ్బరికాయని చేత్తో కోరడం అంటే నిమ్మకాయ పిండుకొని తిన్నంత ఈజీ కాదు. నాకు ఇప్పుడు అర్థమవుతుంది స్టార్టింగ్ లో మా అమ్మ కొబ్బరికాయ నీళ్ళు ఎందుకు తాగమందో అని. ఫైనల్ గా కొబ్బరి కూరం అయితే రెడీ అయిపోయింది. వంటలు చేసేటప్పుడు సగం టైం వాటిని కడగడానికే సరిపోద్ది. మా వాడి లైఫే బెస్ట్, తినడం తొంగడం తప్ప ఇంకేం చేయడు.
ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల? ఏదన్నా పని చేసుకోరా బేవకు.
బియ్యం పిండి, కొబ్బరికాయ, బెల్లం అయితే పక్కాగా ఉండాలి కుడుములు చేయడానికి. ఇలా బెల్లం, బియ్యం పిండి, కొబ్బరి కూరం అయితే బాగా కలుపుకోవాలి. ఇలా గిన్నెలో నీళ్ళు వేసుకుని మంచి క్లాత్ అయితే కట్టుకోవాలి. ఇందాక కలుపుకున్న పిండిని ఇలా ముద్దల కింద చేసి క్లాత్ పైన అయితే పెట్టాలి. తర్వాత ఒక మూత పెట్టి స్టవ్ పైన పెట్టి కాసేపు వదిలేయాలి. మధ్య మధ్యలో ఉడికినాయో లేదో చూసుకుంటుండాలి. ఇంకా కుడుములు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి గిన్నె అయితే దించేసుకోవటమే. చూడాలి మరి ఎంతవరకు ఉడికినాయో ఏంటో అని. వీడియోలో చూసినప్పుడు మాత్రం కలర్ఫుల్ గా కనిపిస్తాయి, తిన్నదప్పుడే తెలుస్తుంది టేస్ట్. వీటిని వండడం ఒక ఎత్తు అయితే వీటిని తీయడం ఇంకొక ఎత్తు. మన వేడి వేడి కుడుములు అయితే రెడీ అయిపోయినాయి. ఫస్ట్ మా అమ్మ తిన్న తర్వాత ఏమని అడుగుతుందో చూడండి.
సూపర్.
తినిపించామా అంటే కుడుము ముక్క మొత్తం కుక్కేసింది నోట్లోకి. ఇంకేదోలా కష్టపడి తినేసాను. మన అమ్మలు మన కోసం ఎంతో కష్టపడి వంట చేస్తారు. వాళ్ళకి మనం టేస్ట్ బాగుందని ఒక మాట చెప్తే చాలు, చాలా హ్యాపీ ఫీల్ అవుతారు.